ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ మాసంలో ఇరవై నాలుగవ తేదీ బుధవారం తేదీ అండి. ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో ఏదో పెద్దదే జరగబోతుంది, గొప్ప గొప్పగానే జరగబోతుంది. కానీ ఇలా కూడా జరగబోతుంది. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఈ యొక్క తిథిని మీరు అస్సలు కూడా అసామాన్యమైనదిగా అనుకోవద్దు, పక్కన పెట్టేయొద్దు ఈ వీడియోని. ఈ రాశి జాతకులు విజయం మీకు అంతిమం కాదు, మీకు అపజయం ప్రాణాంతకం కాదు. ముందుకు సాగడానికి ధైర్యమే. అసలైన విషయం ఏమిటి అంటే గనక ఈ రోజున మీకు కేవలం ఒక మంచి మాట మాత్రమే కాదండి, రాబోయే సమయానికి చెందిన ఒక మూల మంత్రం ఇదిగా గుర్తుపెట్టుకోండి. ఈ రోజున మీరు చివరి అధ్యాయంలో అడుగు పెట్టబోతున్నారు. అంటే కష్టాలు తొలగించుకొని అధ్యాయంలో అడుగు పెట్టబోతున్నారు. ఈరోజు మీకు చాలా స్వస్తిగా ఉంటుంది. ఇక కష్టాలకు స్వస్తి పలకడం మాత్రమే కాకుండా మీ పురోగతికి వేగం ఎలా ఉండబోతుందని నిర్ణయించి ఒక సంధి కాలంగా ఉండబోతుంది. చాలామంది ఇలా చాలామంది ఈ అమూల్య సమయాన్ని గుర్తించలేకపోతున్నారు. కేవలం విశ్రాంతి లేదా ఉత్సవాలు గడిపేస్తున్నారు. కానీ ఒక జాగరూక వ్యక్తిగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఏ గొప్ప బలమైన దాన్ని పునాదిలోని బలం కలిగి ఉంటుంది. ఇక రాబోయే మీ జీవితానికి పునాదిని ఈ రోజునే మీరు వేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఆకాశ మండలంలో గ్రహాల స్థితి సాధారణంగా లేదండి. ఒకవైపు కర్మఫలదాత అయిన శని మీ లగ్నంలో తిష్టవేసి మీకు వాస్తవికత, కఠినమైన క్రమశిక్షణ పాఠాలు నేర్పిస్తుంటే, మరొక వైపు దేవగురువు మీకు బృహస్పతి వక్రీకరించి లోతైన ఆత్మ పరిశీలన వైపు ప్రేరేపిస్తున్నాడు. ఇది ఒక అరుదైన కలయిక. ఇది మీ పనితీరును, నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. మొదటిది మరియు అత్యంత ముఖ్యమైనది, మీ దశమ భావంలో ఉన్న రాజ దర్బార్ గురించి ఆలోచించండి. మీ కెరియర్ స్థానం అంటే ఈ రాశిలో ఒక రాజ దర్బార్ కొలువై ఉంది. గ్రహాల రాజు అయిన సూర్యుడు అక్కడే ఉన్నాడు. ఇక్కడ మీకు అధికారం, గుర్తింపు ఇవ్వాలనుకుంటున్నాడు. గ్రహాల సేనాధిపతి అయిన కుజుడు కూడా అక్కడే ఉన్నాడు. ఈయన మీకు యాక్షన్, ఎనర్జీ, దూకుడును ఇస్తున్నాడు. ఈయన మీకు యాక్షన్, ఎనర్జీ, దూకుడును ఇస్తున్నాడు. తద్వారా మీరు మీ లక్ష్యాలను సాధించగలరు. గ్రహాల సలహాదారు అయిన మంత్రి అయిన శుక్రుడు కూడా మీకు అక్కడే ఉండడం మీ దౌత్యం, సృజనాత్మకత, ఆకర్షణను పెంచుతున్నాడు. ఈ రోజున రాకుమారుడు మరియు కమ్యూనికేషన్ కారకుడైన మీకు దర్బార్లో చేరబోతున్నారు. దీని అర్థం చాలా స్పష్టం. ఈరోజు మీ పూర్తి ధ్యాస, మీ పూర్తి శక్తి, మీ జీవిత కేంద్ర బిందువు మీ కెరియర్, మీ పని ప్రదేశం, మీ పబ్లిక్ ఇమేజ్ మరియు బాస్తో సంబంధాలపైన ఉండబోతుంది. ఇది మిమ్మల్ని శిఖరానికి చేర్చగల లేదా అహంకార ఘర్షణలో చిక్కుకునేలా చేయగల అత్యంత శక్తివంతమైన యోగం. ఇక రెండవ అంశంలోని మీ న్యాయమూర్తి శని మీ లగ్నంలో అంటే మీ ఇంట్లో న్యాయదేవుడైన శని ఉండబోతున్నాడు. ఈ ఏలినాటి శని యొక్క ఉధృత దశ మొదటి భావం మీ మీరే, మీ శరీరం, మీ వ్యక్తిత్వం, మీ ఆలోచన. శని స్వభావం నెమ్మదిగా నడవడం, పని విషయాల్లో పరీక్షించడము, క్రమశిక్షణ నేర్పడం మరియు కర్మఫలాన్ని ఇవ్వడం. శని లగ్నంలో ఉన్నప్పుడు ఆయన మీతో ఆగు, పరిగెత్తకు, ముందు నిన్ను నువ్వు అర్థం చేసుకో, మీ లోపాలను చూసుకో, మీ బలాన్ని గుర్తుపెట్టుకో అని చెప్పి చెప్తున్నాడు. ఇది మిమ్మల్ని గంభీరంగా, వాస్తవికవాదిగా, అంతర్ముఖులుగా, ఇంట్లో వాటుగా మార్చేస్తుంది. ఈరోజు ఈ రోజు నుంచి ఈ ప్రభావం చాలా పెద్దగానే ఉండబోతుంది. మూడవ పెద్ద ప్రభావం ఏమిటి అంటే కనుక ఈరోజు చతుర్థ భావంలో చింతల్లో ఉన్న గురువు, దేవగురువు బృహస్పతి మీ సుఖస్థానము అంటే నాలుగవ ఇంట్లో వక్రీకరించి ఉన్నాడు. నాలుగవ ఇల్లు మీ ఇల్లు, మీ తల్లికి, అలాగే మీ మానసిక శాంతికి, మీ ఆస్తికి సంబంధించింది. గురువు స్వభావం జ్ఞాన విస్తరణ, ఆశీర్వాదం ఇవ్వడం. కానీ గురువు వక్రీకరించినప్పుడు వారు మీకు బాహ్య విస్తరణకు బదులుగా అంతర్గత విస్తరణకు సూచిస్తారు. దీని అర్థం ఇంటికి లేదా కుటుంబానికి సంబంధించిన ఏదైనా పాత వ్యవహారం మళ్ళీ తెరపైకి రావచ్చు. ఆస్తి కొనడం లేదా అమ్మడంలో జాప్యం జరగవచ్చు. మనసు లోపల నేను జీవితంలో నిజంగా సంతోషంగా ఉన్నానా లేదా అనేది ఒక రకమైన మదన నడవవచ్చు. చివరిగా పన్నెండవ మరియు ఆరవ భావాల్లో ఈ యొక్క పరిస్థితి గురించి మనం విశ్లేషించుకోవాలి. ఒక్కొక్కటిగా మనం పూసగుచ్చినట్టుగా ఈ రోజున ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మాయావి రాహువు కేతువు రాహువు కేతువు మీకు భావంలో పన్నెండులో భావంలో ఖర్చులు విదేశాల్లో చూస్తున్నాయి. మీకు ఆరవ భావంలో కేతువు ఉన్నాడు. ఆ కార్మిక అక్షము ఈ ఖర్చులపై నియంత్రణ ఉంచాలి. ఆరోగ్యాన్ని తేలికగా తీసుకోవద్దని, దాగి ఉన్న శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలని మీకు నిరంతరం గుర్తు చేస్తుంది. కాబట్టి ఈ పూర్తి చిత్రాన్ని కలిపి చూస్తే సందేహం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. కెరియర్లో యాక్షన్ తీసుకోండి, కానీ శని యొక్క క్రమశిక్షణతో ఈరోజు ఇంట్లో శాంతిని పాటించండి. గురువు యొక్క జ్ఞానంతో మరియు మీ ఖర్చులను ఆరోగ్యం పైన రాహుకేతువుల కారణంగా వే డేగ కన్ను వేసి ఉంచండి. ఇప్పుడు మన ప్రయాణాన్ని మొదలు పెడదాం. ఈ రోజున చంద్రుడి గోచారాన్ని ఈ పెద్ద గ్రహస్థితులతో ముడిపెట్టి మీకు వివరించబోతున్నాము. ఈ రోజు నుంచి మీకు మీ మనసులోనే కొంచెంగా జ్ఞానం ప్రారంభమవుతుందని చెప్పవచ్చు. చంద్రుడు మీ పదకొండవ భావము ఈ రాశిలో మీకు లాభానికి, పెద్ద తోబుట్టువులకు, మీకు కోరికల నెరవేర్పుకు సంబంధించింది. కాబట్టి ఈరోజు ప్రారంభంలో మీకు అంతా బాగున్నట్టు, లాభాల అవకాశం కనిపిస్తున్నట్లు, స్నేహితులతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఒక పెద్ద కనింగ్ ఉంది. ఈరోజు స్పష్టమైన హెచ్చరిక ఇస్తుంది. డెసిషన్ పెండింగ్, నిర్ణయం వాయిదా ఎందుకో అర్థం చేసుకోండి. మీ మనస్సు అంటే చంద్రుడు లాభాన్ని చూస్తున్నాడు, కానీ గురువు ఇక్కడ వక్రీకరించి ఉన్నాడు. ఇది మిమ్మల్ని పూర్తి చిత్రాన్ని చూడకుండా ఒకవైపే ఆపేస్తుంది. శని లగ్నంలో ఉన్నాడు, ఆయన తొందరపాటుకు వ్యతిరేకం. ఇది గ్రహాల అంతర్గత సంఘర్షణ. ఏదైనా డీల్ మంచిగా అనిపించినా లోపల నుంచి ఇప్పుడే వద్దు, ఆగు అన్న వాయిస్ వస్తుంటుంది. మరి ఏం చేయాలి? విఘ్నహర్త అయిన గణేశుడు బుద్ధికి అధిదేవత. ఆయనను ఉపాసించండి, సరైన మార్గం చూపమని ప్రార్థించండి. ఏదైనా సరే ముఖ్యమైన పత్రం పైన ఈరోజు సంతకం చేయడం మానుకోండి. ఈ రోజున ఆలోచించడానికి, యాక్షన్ తీసుకోవడానికి కానే కాదనే విషయం జ్ఞప్తికి తెచ్చుకోండి. ఈ డెసిషన్ పెండింగ్ వాతావరణం ఈ రోజున రాత్రి ఎనిమిది గంటల వరకు కొనసాగుతుంది. రోజంతా పనులు మీరు చక్కబెట్టేస్తారు, మనుషులను కలుస్తారు, కానీ ఆ చివరి నిర్ణయం తీసుకునే ధైర్యం చేయలేరు. ఇది మంచిది. గ్రహాలు మిమ్మల్ని ఒక పెద్ద తప్పు చేయడం నుంచి కాపాడుతున్నాయి. రాత్రి ఎనిమిది గంటలకు ఒక పెద్ద మార్పు ఈ రోజైతే ఉంది. చంద్రుడు ఈ రాశి వారికి మీకు అనుకూలంగా ఉంటాడు. అక్కడ మీకు రాహువు ఇప్పటికే ఉన్నాడు. దీని ప్రభావం వలన రోజంతా సామాజిక హడావిడి, ఆ తర్వాత అకస్మాత్తుగా ఈ సమయం దాటాక మీ మనసు పూర్తిగా స్థితిగా, శాంతంగా, ఒంటరిగా ఉండాలని కోరుకుంటుంది. మీకు ఇక చాలు, నాకు ఎవరితోటి మాట్లాడాలని లేదు అని అనిపిస్తుంది. ఇది చంద్రుడు రాహువు కలయిక ప్రభావం. ఇది మనసులో వైరాగ్యం లేదా ఏకాంత భావన కలిగిస్తుంది. తర్వాత దశలో మనం చూస్తే గనక చంద్రుడు పూర్తిగా మీ పన్నెండవ భావంలో రాహువుతో ఉంటాడు. కావున ఇది పదవ భావాన్ని అర్థం చేసుకోండి. ఇది రెండు విషయాలకు సంబంధించింది. వ్యయం అంటే ఖర్చు మరియు మోక్షము అంటే ఆధ్యాత్మికత. మొదటి ప్రభావం ఖర్చులపైన ఉంటుంది. రాహువు ఒక మాయాగ్రహం, అకస్మాత్తుగా ఖర్చులను పెంచుతుంది. మీకు ఆన్లైన్ షాపింగ్లో లేదా హాలిడే ప్లానింగ్లో అవసరానికి మించిన ఖర్చు చేసే అవకాశం ఉంది. ఆరోగ్యం పైన కూడా అకస్మాత్తుగా ఏదైనా ఖర్చు రావచ్చు. కాబట్టి మీ క్రెడిట్ కార్డును జాగ్రత్తగా ఉంచుకోండి. రెండవ ప్రభావం ఆధ్యాత్మికత మరియు శాంతి. అలాగే ఈ రోజున మాసిక గణంలో పీసెట్ మైండ్ అనే సూచన ఉన్నట్టుగా ఈ శక్తి మిమ్మల్ని ఆధ్యాత్మికత వైపు తీసుకొని వెళ్తుంది. మీరు ధ్యానం చేయాలనుకుంటారు, ఏదైనా ఆధ్యాత్మిక పుస్తకం చదవాలనుకుంటారు, కేవలం ఒంటరిగా కూర్చొని మీ జీవితం గురించి ఆలోచించాలనుకుంటారు. కెరీర్ పరంగా పదవ ఇంట్లో ఉన్న సూర్యుడు మరియు కుజుడు మిమ్మల్ని ఆఫీస్ వైపు పిలుస్తున్నాడు, పని ఒత్తిడి పెంచుతున్నారు. కానీ మీ మనసు పన్నెండవ ఇంట్లో ఉంది. ఇది మీ యొక్క ద్వంద్వ స్థితిని సృష్టిస్తుంది.
మీరు శారీరకంగా ఆఫీసులో ఉంటారు కానీ మానసికంగా ఎక్కడో ఉంటారు. కావున మీకు శారీరకంగా ఆఫీసులో ఉంటారు కానీ మానసికంగా ఎక్కడో ఉంటారు. మా సలహా ఏమిటి అంటే ఈ రోజున ఎటువంటి పెద్ద ప్రెషర్ లేకుండా మీటింగ్లు పెట్టుకోవద్దు. మీ పెండింగ్ పనులను శాంతంగా పూర్తి చేయండి. ఇప్పుడు మేము ప్రత్యేకంగా గృహిణీలుగా ఉన్న మా తల్లులు సోదరీమణులతో మాట్లాడాలనుకుంటున్నాము. తరచుగా రాశి ఫలాల్లో కెరియర్, బిజినెస్ గురించి చాలా మాట్లాడతారు. కానీ ఇంటిని నిర్వహించే గృహిణీల గురించి తక్కువగా మాట్లాడతారు. కానీ నిజం ఏమిటి అంటే గ్రహాల యొక్క లోతైన ప్రభావం ఇంటి వాతావరణం పైన ఎక్కువగా పడుతుంది. ఈ రాశి గృహిణీలకి ఈ రోజున చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. చూడండి, మీ పదో ఇంట్లో సూర్యుడు, కుజుడు, శుక్రుడు ఉన్నాడు కదా. జ్యోతిష్యంలో పదవ ఇల్లు కేవలం ఆఫీస్ది మాత్రమే కాదు, ఇది మీ కర్మ హోదాకు సంబంధించింది. దీని ప్రభావం వలన ఈ రోజున ఇంట్లో మీ కమాండ్ నడవ నడవబోతుంది. మీ ఇంటి మేనేజ్మెంట్ విషయంలో కఠినంగా క్రమశిక్షణతో ఉంటారు. అలాగే ఈ రోజున మీ ఇంట్లో కొన్ని కొత్త నియమాలు పెట్టొచ్చు. కుటుంబ సభ్యులు మీ మాట వింటారు, పాటిస్తారు. కుజుడు మీకు శక్తిని ఇస్తాడు. దీని వలన మీకు ఇంటి పెండింగ్ పనులు శుభ్రం చేయడం, అలంకరణ విషయంలో మీరు చాలా వేగంగా పూర్తి చేయగలుగుతారు. కానీ ఇక్కడ జాగ్రత్త కూడా ఉంది. రాహువు మీకు నాలుగవ ఇంట్లో వక్రీకరించి ఉన్నాడని మనం పదే పదే చెప్పుకుంటున్నాం కదండి. గురువు వక్రీకరణతో కొన్ని రకాల ఫలితాలు అయితే మీరు పొందుకోబోతున్నారు. అది దాని అర్థం ఏమిటి అంటే ఇంట్లో ఏదైనా పాత కుటుంబ సమస్యలు బయ బహుశా కొద్ది మాసాల క్రితం అణిచివేయబడింది. ఈరోజు ఈ మధ్య మళ్ళీ మీ తెరపైకి రావచ్చు. అత్తమామలు లేదా పెద్దలతో ఏదైనా పాత విషయం పైన చర్చ జరగవచ్చు. నా సలహా ఏమిటంటే గురువు వక్రీకరించి ఉన్నాడు కాబట్టి వాదన పెంచడానికి బదులుగా దాన్ని పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ మాటల్లో గురువు యొక్క గంభీరతను తీసుకురండి, కుజుడి కోపాన్ని కాదు. అలాగే ఈ రోజున ఈ తిథి మీ ఆరోగ్యం పైన పెద్దగా దృష్టి పెట్టండి, శ్రద్ధ తీసుకోండి. చంద్రుడు మీకు రాహువుతో ఉన్నప్పుడు చంద్రుడు మానసికంగా అలసిపోయినట్టు అనిపించు. నేను అందరి కోసం చేస్తాను కానీ నన్ను ఎవరు కూడా అర్థం చేసుకోరు అని మీకు అనిపించవచ్చు. ఇది మిమ్మల్ని మీరు బాధించుకునే సమయం కాదు, మీ గురించి మీరు శ్రద్ధ తీసుకునే సమయం. ఈ రోజున వంటగది పని తగ్గించండి, బయట నుంచి ఆహారాన్ని తెప్పించుకోండి, బయట నుండి ఆహారాన్ని తెప్పించండి లేదా కుటుంబ సభ్యుల సహాయం తీసుకోండి. కొంచెం సమయం మీకోసం మీరు కేటాయించండి. అది సంగీతం వినడం కావచ్చు, నిద్రపోవడం కావచ్చు, లేదా మీకు ఇష్టమైన పని చేయడం కావచ్చు, ఇష్టమైన వారితో మాట్లాడడం కావచ్చు. బుధుడు పదవ ఇంట్లోకి రావడం, చంద్రుడు ధనస్థానంలోకి ఉండడంతో ఈరోజు మీరు చాలా అద్భుతవంతంగా మేనేజ్ చేస్తారు, అద్భుతంగా అన్ని నిర్వహిస్తారు. మీకు ఆయన మీ సృజనాత్మకతను పెంచుతాడు. మీరు ఇంటిని చాలా అందంగా అలంకరిస్తారు. అతిథులు మీ ఆతిథ్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేరు. కేవలం ఈ రోజున రాహువు కారణంగా బడ్జెట్ కొంచెం దారి తప్పొచ్చు. కాబట్టి అలంకరణ పైన ఖర్చు చేసేటప్పుడు లిస్టు తప్పకుండా రూపొందించుకోండి. క్లుప్తంగా చెప్పాలంటే మీరు ఇంటిగా రాణిగా ఈరోజు వెలిగిపోతారు. సరే, ఈరోజు జరిగే సంఘటనల వైపు వెళ్ళిపోదాము. ఈరోజు తెల్లవారుజామున మూడు గంటల నుంచి కథ పూర్తిగా మారబోతుంది. చంద్రుని యొక్క అనుగ్రహంతో మీ మనస్సు ఇప్పుడు మీ శరీరం మీ ఆత్మతో ఏకమైనట్టుగా అనిపిస్తుంది. ఈరోజు కాస్త భ్రమ, బద్ధకం ఉదయం లేవగానే ఉన్న మాయమైపోతాయి. శక్తి ఆత్మవిశ్వాసంతో నిండినట్టు అనిపిస్తుంది. ఈ సమయం విద్యార్థులకి స్వర్ణయుగంగా ఉంటుంది. బెస్ట్ డేగా అనిపిస్తుంది. ఎందుకంటే లగ్నంలో క్రమశిక్షణ దేవుడైన శని ఇప్పటికే ఉన్నాడు. మనోకారకుడైన చంద్రుడు కూడా వస్తారు. అలాగే ఈ యొక్క సమయం మీ మనసు చంచలత్వం, శని ఏకాగ్రత, ఇది అద్భుత కలయిక. విద్యార్థులు ఏది చదివినా సరే అది నేరుగా వారి మెదడులో స్థిరపడిపోతుంది. ఈ రోజున మీకు చాలా వరకు కూడాను విద్యార్థులకే కాదు, కఠిన శ్రమ చేస్తే విజయవంతంగా ఉంటుంది. కఠోర శ్రమకు ఈరోజు ఉత్తమమైనది. ఈరోజు మీరు ఆలోచించరు, పని చేస్తారు. లగ్నంలో శని చంద్రుడు మిమ్మల్ని చాలా ఆచరణాత్మకంగా మార్చేస్తాడు. ఇది మీరు మీ ఆజ్ఞం పైన వ్యక్తంపై అసంపూర్తుల పనులు దృష్టి పెడతారు. ఈరోజు మీకు చాలా అత్యంత ఉత్పాదకత కలిగిన రోజుగా మారిపోతుంది, నిరూపించబడుతుంది. అలాగే ఈ రోజున మీకు మొత్తంగా చూస్తే కనుక బహుశా ఈ యొక్క సంవత్సరంలోనే మంచి రోజుగా, అత్యంత యాక్షన్ ప్యాకెట్ రోజుగా అనిపిస్తుంది. ఈరోజు మూడు పెద్ద సంఘటనలు ఒకేసారి జరగబోతున్నాయి. ఈరోజు మీకు బుధగ్రహం యొక్క అనుకూలత, అలాగే చంద్రుడి యొక్క అనుకూలత, అలాగే రాహువు కుజుని యొక్క అనుకూలత, నాలుగు గ్రహాల మహాశక్తి మీ కెరియర్ హౌస్లో ఉంది. అలాగే ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మీ మనసులో పని అనే భావన తప్ప వేరేది ఉండదు. ధన వాక్తుస్థానం. మూడవది గురువు దృష్టి చంద్రునిపై పడడం వలన ఒక శక్తివంతమైన గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఇది జ్ఞానము, దాని యొక్క ధనయోగము. దీని ఫలితం ఏమిటంటే ఈరోజు మీ మాటలు అయస్కాంతం లాంటి శక్తి ఉంటుంది. బుధుడు రావడం వల్ల మీ దగ్గర తర్కం ఉంటుంది, కుజుని వల్ల ధైర్యం ఉంటుంది, సూర్యుని వల్ల అధికారం ఉంటుంది, శుక్రుడి వల్ల మాధుర్యం ఉంటుంది. మీరు వాస్తు ప్రమోషన్ గురించి మాట్లాడాలన్నా, ఏదైనా పెద్ద డీల్ ఫైనల్ చేయాలన్నా, లేదా జాబ్ ట్రాన్స్ఫర్ కోసం అప్లై చేయాలన్నా ఈ రోజు కంటే మంచి రోజు ఉండదు. మీ మాట వినబడుతుంది మరియు మరించబడుతుంది. అలాగే ఈ రోజున మీకు చంద్రుడు ధన భావంలోనే ఉన్నాడు కావున మీ పూర్తి దృష్టి ఫైనాన్స్, పొదుపు, కుటుంబం పైన ఉంటుంది. మానసిక గణనలు చాలా వరకు కూడా లోటుపాట్లు సరిచేస్తుంది. మాసిక గణనలు, పర్చేసింగ్, హౌసింగ్ మరియు ఓల్డ్ ఏజింగ్ ప్లానింగ్ అనే సూచన ఏదైతే ఉందో దానికోసం ఈరోజు చాలా శుభప్రదమైన ఉంది. మీరు కుటుంబంతో కలిసి భవిష్యత్ ఆర్థిక ప్రణాళికలపై చర్చ చేయవచ్చు.
ఆగిపోయిన డబ్బు తిరిగి వచ్చే ఆ యోగం కూడా చివరిగా మీకైతే కనిపిస్తుందని చెప్పక తప్పని అంశం. ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మీకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ మాటల్లో మృదుత్వం మొదలవుతుంది. ఈరోజు పరాక్రమానికి, చిన్న తోడబుట్టిన వారికి, చిన్న ప్రయాణాలకు, కమ్యూనికేషన్స్కు సంబంధించింది. మీరు ఒంటరిగా కాకుండా జతతో మనుషుల మధ్య గడుపుతారు. స్నేహితులకు ఫోన్ చేస్తారు, తోబుట్టువులను కలుస్తారు, లేదా బహుశా ఈ ఏదైనా చిన్న ప్రయాణానికి కూడా ప్లాన్ చేయండి. మీ మనసులో పీసెట్ మైండ్ అనే స్థితి ఈ రోజున మొదలవుతుంది. ఈ రోజు శిఖరాగ్రంలో ఉంటుంది. మీరు తేలికగా సంతోషంగా ఉన్నట్టుగా భావిస్తారు. ఎస్ అనే వ్యక్తి ద్వారా నిజ స్వరూపం బయటపడే రోజు. నిజం వింటే వణికిపోతారు. మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ రోజున ఒక చిన్న చిరునవ్వుతో మొదలు పెట్టండి. రోజును కూడా మీకు చిన్న వీడికోలు కూడా మీరు చిన్న నవ్వుతోనే ముగిస్తారు. మీకు ఈ రోజు అంతా కూడా అంతా అర్థమవుతుంది. ఈరోజు ఒక రోలర్ కోస్టర్ లాంటిది. భ్రమతో మొదలై చింతనలో మునిగి ఆత్మవిశ్వాసం కూడా పొంది చివరిగా విజయం ఉత్సాహం జరుపుకునే రోజుగా మారుతుంది. ఈ రోజున కొన్ని క్యాలెండర్లో మార్పు చేసుకోవాల్సిన రోజులు ఒక రోజుగా చెప్పుకోవచ్చు. కానీ రెడ్ అలర్ట్ జోన్ కూడా అవుతుంది. పెద్ద ఆర్థిక కెరియర్ నిర్ణయం తీసుకోవద్దు. కాస్త ఓపిక పట్టుకోండి. ఎవరు ప్రేరేపించిన ఈ విషయంలో ఒక నిర్ణయానికి రావద్దు. ఓర్పు సహనంతో మాత్రమే ఉండాలి. అప్పుడే గోల్డెన్ డేస్ను చూస్తారు. విద్యార్థులకి సమయం అమృత సమానం. మీ శక్తిని సరైన దృష్టిలో తప్పకుండా పెట్టండి. మీ కెరియర్కు టర్నింగ్ పాయింట్ బుధ గోచారం ఈ కోసం విజయానికి ఈరోజు కొత్త తలుపులు తెరుస్తుంది. మీ మాటను వినిపించండి, కానీ ఈ సమయంలో తీసుకోవాల్సిన అతిపెద్ద జాగ్రత్త కూడా ఉండించుకోండి. మీ పదో ఇంట్లో కుజుడు సూర్యుడి యొక్క కలయిక మిమ్మల్ని చాలా ఎక్కువగా అధికార ధోరణి కలిగిన వారిగా కొన్నిసార్లు దూకుడుగా మార్చవచ్చు. మీ శక్తిని మనుషులను అణిచివేయడానికి కాకుండా వారిని ప్రేరేపించడానికి ఉపయోగించండి. ముఖ్యంగా ఈ రోజున ఈ తిథి మీ మాటల వినయాన్ని పాటించండి. లేదంటే అను అవుతున్న పని కూడా చెడిపోవచ్చు. గ్రహాల శక్తిని సమతుల్యం చేయడానికి, సవాళ్లను అది అవకాశాలుగా మార్చుకోవడానికి ఈ మూడు సరళమైన శక్తివంతమైన పరిహారాలు తప్పకుండా చేయండి. మొదటిది మీకు మొదటిది బుద్ధి స్పష్టత కోసం. మీ డెసిషన్ పెండింగ్ అనేది భ్రమను తొలగించడానికి వినాయకుని గుడికి ఈరోజు వెళ్ళండి. లేదా ఇంట్లోనే ఆయన విగ్రహం ముందు నెయ్యి దీపం వెలిగించి ఓం బుద్ధి ప్రదాయై నమః ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించండి. రెండవ పరిహారం కెరియర్లో విజయం కోసం పదో ఇంట్లో సూర్యుడు కుజుని శక్తికి సానుకూల దిశను ఇవ్వడానికి ఈ రోజున ముఖ్యంగా మీ తిథి నాడు సూర్యదేవుడికి ఆవు చెంబుతో నీవు నీటిని అర్పించండి. నీటిలో ఒక చిటికెడు కుంకుమ, రెండు నుండి నాలుగు బియ్యం గింజలు తప్పకుండా వేయండి. ఈ పరిహారం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, అధికారులతో సంబంధాలను మెరుగుపరుస్తుంది. అలాగే మూడవ పరిహారం మానసిక శాంతి. శనిదేవుడి కృప కోసం మీరు ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి ఈరోజు ఈ సమయంలో ఒక రావి చెట్టు కింద ఆవ నూనెతో నాలుగు ముఖాల దీపం వెలిగించండి. ఈ పరిహారం మీ మనసు బరువును తగ్గిస్తుంది. అలాగే శనిదేవుడి యొక్క అనుగ్రహాన్ని ఇస్తుంది. దినచర్యలో చిన్నపాటి మార్పు తీసుకురావడం ముఖ్యం. ఉదయం త్వరగా లేవండి, భగవంతుని నామస్మరణ చేసుకోండి, కొంచెం యోగా లేదా వ్యాయామం చేయండి మరియు ప్రతిరోజు గుడికి వెళ్ళి అలవాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో శాంతి, స్థిరత్వం మరియు ప్రశాంతత పెరుగుతాయి. ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి మరియు ఇప్పటి వరకు మిమ్మల్ని చుట్టుముట్టిన దుఃఖాలు, ఇబ్బందుల నుంచి నెమ్మదిగా విముక్తి లభిస్తుంది. కాబట్టి మీ మనసులో ప్రతికూలత అనగా నెగిటివ్కు చోటివ్వకండి. సానుకూల ఆలోచనలతో ముందుకు సాగండి. నిజాయితీగా ప్రయత్నించండి. కోరుకున్న ఫలితం ఖచ్చితంగా లభిస్తాయి. ఇక ఇప్పుడు మీ వినాశనాన్ని కోరుతూ దాగి ఉన్న శత్రువు గురించి కూడా తెలుసుకుందాం. అసలు ఈ శత్రువును గుర్తించడం ఎలా, వారిని తప్పించుకోవడం ఎలా, జాగ్రత్తగా వినండి. శత్రువు ఎప్పుడూ మీపై శ్రద్ధ ఉన్నట్టు ముఖం మీద నటించడు. ఎప్పుడు వెనుక నుంచి దెబ్బతీస్తాడు. మీ జీవితానికి నష్టం కలిగించడానికి వెన్నుపోటు పొడుస్తాడు. కాబట్టి మీ జీవితంలోని ముఖ్యమైన విషయాలను ఎవరితోనూ కూడా పంచుకునే అలవాటు వదిలేయండి. మీ జీవితంలోకి ఏదైనా పెద్ద లేదా రహస్య విషయాలను ఎవరికీ చెప్పకండి. లేదంటే అదే వ్యక్తి మీ మాటలను ఇటు అటు చేరవేస్తాడు. అటు అవతలి వ్యక్తి మీ మా మీ మేలు కోరుకుంటున్నాడని మీరు అనుకొని భావోద్వేగంతో మీ జీవిత రహస్యాలన్నీ కూడా చెప్పేస్తారు. కానీ నిజం తెలిసినప్పుడు మీరు కళ్ళు మూసుకొని నమ్మిన వ్యక్తి లోపల మీ విరోధాన్ని అర్థమవుతుంది. ఏ విషయాన్ని కూడా అనవసరంగా అందరికీ చెప్పకండి. డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు చాలా జాగ్రత్తగా, గోప్యంగా తీసుకోవాలి. ఆర్థిక విషయాల్లో కూడా ఎవరిని కళ్ళు మూసుకొని నమ్మకండి. లేదంటే వారి నష్టాన్ని చవి చూడాల్సి వస్తుంది. అలాగే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. మనసు విప్పి మాట్లాడిన దీనివల్ల మీ మనసు తేలికవుతుంది మరియు మీ జీవితంలో నిరంతరం పెరుగుతున్న ఇబ్బందులు నెమ్మదిగా తగ్గుతాయి. మీరు మీ వారి దగ్గర మనసు విప్పి మాట్లాడితే మీ జీవితంలోని సానుకూల మార్పులు మొదలవుతాయి. మీ జీవితంలో వస్తున్న తుఫాన్లు, కష్టాలు అన్నీ కూడా నిజమైన వ్యక్తులతో మాట్లాడడం వల్ల తగ్గుతాయి. కానీ ఈ రోజుల్లో మనుషులు తమ కుటుంబానికి దూరం అవుతున్నారు. అపరిచిత వ్యక్తులను నమ్మి రహస్యాలు చెప్తూ ద్వేషాలు పెంచుకుంటున్నారు. కాబట్టి దేనికి ఆడంబరాలు ప్రదర్శించకండి. ఇది మీరు చేసిన అతిపెద్ద తప్పు. ఇది మీకు తెలుసు, మాకు కూడా తెలుసు. కాకపో గత కొన్నేళ్లుగా మీకు వచ్చిన కష్టాలకు కారణం మీ విషయాలను అనవసరంగా అందరికీ చెప్పడమే. అప్పుడే మీ శత్రువులు మీ సంతోషాలను పాడు చేయడానికి ప్రయత్నించారు. అవును, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో కూడా మీ ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కూడా కనిపిస్తుంది. ధనం సంపాదించడానికి కొంత మార్గాలు కనిపిస్తాయి. ఒకవేళ చాలా కాలంగా డబ్బు ఇరుక్కుపోయి ఉంటే ఆ సమస్య తీరిపోతుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇరవై నాలుగు గంటలు ఎవరికి అప్పు ఇవ్వకండి. కొందరు మంచి మాటలతో అప్పు అడగవచ్చు, కానీ భావోద్వేగాలకు లోనై డబ్బు ఇవ్వకండి. పెట్టుబడుల విషయాల్లో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలనుకుంటే చేయవచ్చు. అది మీకు పెద్ద లాభాలను ఇస్తుంది. మీ ఏళ్ళ తరబడి శ్రమ ఇప్పుడు ఫలిస్తుంది. మీకు దక్కని సంతోషాలు ఇప్పుడు మీ వైపు వస్తాయి. కానీ ఎవరైనా మీ మనోధైర్యాన్ని దెబ్బతీస్తుంటే వారికి దూరంగా ఉండండి. మీలో ఉన్న ప్రతికూల ఆలోచననే మంచి విషయాలను దూరం చేస్తాయి. రేపు ఏదైనా తప్పు జరుగుతుందేమో భవిష్యత్తులో కష్టం వస్తే అని ఏందని ఇతరులతో పోల్చుకుంటారు. పక్కింటి వారికి పెద్ద కారు ఉందని, బంధువులకు పెద్ద ఇల్లుందని, పలానా వారు సంతోషంగా ఉన్నారని పోల్చుకోవడం మానేయండి. ఆడంబరాలు వదిలేయండి. మీ దగ్గర ఉన్న దాంతో సంతోషాన్ని వెతుక్కోండి. వేరే వారి ప్లేట్లో ఏముందని చూస్తే ఎప్పుడు అదే బాగుంటుంది. మీ దగ్గర ఉన్న తక్కువ అనిపిస్తుంది. ఆనందంగా ఉండడం నేర్చుకోండి. ఎందుకంటే చాలామంది మీ ప్రస్తుత జీవితం కోసం కూడా తగ్గిస్తున్నారు. ఈ మాట మీ మనసుకు తాకిందని ఆశిస్తున్నాను. ఈ ఇరవై నాలుగు గంటల నుండి గ్రహాల స్థితి మారుతుంది. శని మరియు గురు యొక్క కలయిక వలన మీ ఆలోచన విధానం, మానసిక శాంతి ప్రభావం కావచ్చు. ఈ సమయం ప్రతికూల శక్తులు కూడా చురుకుగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో ఏదైనా విలువైన వస్తువు పోవచ్చు లేదా విరిగిపోవచ్చు. అకస్మాత్తుగా చిన్న చిన్న ప్రమాదాలు జరగవచ్చు. ముఖ్యంగా ఇంట్లో ఉన్న మహిళలు, పిల్లలు జాగ్రత్తగా ఉండాలి. నిర్లక్ష్యం వద్దు. మరియు మీ చిన్న తప్పు వల్ల లేదా తప్పటం వల్ల డబ్బు నష్టపోయే అవకాశం ఉంది. ఎక్కడైనా డబ్బు పెట్టే ముందు ఆలోచించి పెట్టండి. మీరు ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తున్నారో, నమ్ముతున్నారో వారిని మిమ్మల్ని నొప్పించవచ్చు. ఎవరిని నిజమైన వారు, ఎవరు వేషధారులు గుర్తుపెట్టుకోండి. మరి రాత్రి రెండు నుండి ఐదు గంటల మధ్య అకస్మాత్తుగా నిద్ర మేలుక వచ్చి చెమటలు పడితే భయపడకండి. అది మీ కులదైవం మీకు ఇస్తున్న సంకేతం. అది ఆ సమయంలో మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ రోజున ఈ చిన్న పనులు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత తులసి మొక్కకు నీళ్లు పోసి మూడు ప్రదక్షిణాలు చేయండి. దీనివల్ల ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సాయంత్రం వేళ మీ ఇంటి పూజ గదిలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో రెండు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. దీపం కుందులు కింద కొన్ని బియ్యం గింజలు అనగా అక్షింతలు ఉంచడం చాలా మంచి శుభప్రదం. ఈరోజు ప్రశాంతంగా కూర్చొని పదకొండు సార్లు ఈ మంత్రాన్ని తలుసుకోండి. ఓం నమో నారాయణాయ లేదా ఓం నమ శివాయ. ఈ పరిహారం చేసేటప్పుడు మనసులో ఎటువంటి చెడు ఆలోచన లేకుండా ఈ భక్తితో మరియు భక్తితో మరియు నాకంతా మంచి జరుగుతుంది అని ఆ నమ్మకంతో చేయండి. నమ్మకమే అన్నిటికంటే పెద్ద పరిహారం. మరి ఈ రాశి వారు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ లేదా జై కామ్ జై శ్రీ మాత్రే నమః అని చెప్పేసి కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. ప్లీజ్ హైప్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఓం నమః శివాయ.